శంకరపట్నం మండలంలోని ప్రజలకు దొంగలు గత 2 నెలల నుండి కంటి మీద కునుకు లేకుండా వరుస చోరీలకు పాల్పడుతున్నారు. ఇండ్లు, దుకాణాలు, వైన్ షాపులు తేడా లేకుండా అందిన కాడికి దోచుకెళ్తున్నారు. తాజాగా శుక్రవారం అర్ధరాత్రి ఓ వైన్ షాపులో చొరబడ్డ దొంగలు నగదు, బీరు సీసాలు, మద్యం ఫుల్ బాటిళ్లతో సహా సీసీ కెమెరాలు ధ్వంసం చేసి డీవీఆర్ బాక్స్ను ఎత్తుకెళ్లారు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. ఈ నెల క్రితం ఇదే మండల లింగాపూర్ గ్రామంలో ఒకే రోజు తాళాలు వేసి ఉన్న 8 ఇండ్లల్లో దొంగతనానికి పాల్పడిన డబ్బు, బంగారం, వెండి ఎత్తుకెళ్లారు దొంగలు. ఇదే మండలం వంకాయగూడెంలోని ఓ కిరాణం షాపులో తాళాలు పగలగొట్టి సామాను ఎత్తుకెళ్లారు. అదేవిధంగా గత 20 రోజుల క్రితం మొలంగూర్లోని వైన్ షాప్లో షాపు పైకప్పు నుండి లోపలికి చొరబడి దొంగలు బీరు, విస్కీ బాటిళ్లతో సహా సీసీ కెమెరాలు ఎత్తుకెళ్లారు. తాడికల్ గ్రామంలో ఐకేపీ కేంద్రంలో 60 బస్తాల ధాన్యం ఎత్తుకెళ్లారు. తాజాగా మొలంగూర్ గ్రామం నుండి సైదాపూర్కు వెళ్లే దారిలో ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వైన్ షాపులో అర్ధరాత్రి షట్టర్ పగలగొట్టి దొంగలు షాపులో ఉన్న 15,000 నగదుతో పాటు 9 బీరు బాటిళ్లు, 4 ఫుల్ బాటిళ్లు ఎత్తుకెళ్లారు షాప్ నిర్వాహకులు అంటున్నారు. దొంగతనం చేసిన విషయం పోలీసులకు ఫిర్యాదు చేశామని అంటున్నారు. ఏది ఏమైనా మండలంలోని వరుస దొంగతనాలు జరుగుతుండటంతో ప్రజలు భయభ్రాంతులకు గురై రాత్రిపూట కర్రలు పట్టుకుని జాగారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అదే షాప్ టైం వరకు 10 వరకు క్లోజ్ చేసేసినాం. చేసి షాప్ బంద్ చేసి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి నైట్ వరకు మా సార్ 1:30కి నాకు ఫోన్ చేసిండు రాజేశ్వర సార్. ఫోన్ చేసేతోటే తీసుకున్నాం. మరి ఎన్ని సార్ ఏమైంది సార్ అంటే, అక్కడ రా ఒకసారి పోలీసు వాళ్ళు వచ్చారు అక్కడికి, నేను వస్తున్నా దా తొందరగా వచ్చేసిండు. ఆయన వచ్చినాక వచ్చే వరకు సైపూర్ ఎస్ఐ గారును బ్లూ కోర్స్ వాళ్ళు సార్లు వచ్చారు కేశవపట్నం. వాళ్ళని తీసుకొని మా సార్ వచ్చినాక ఆగి, సార్ వచ్చినాక ఒకసారి షాప్ క్లోజ్ ఇట్లా ఆఫ్ చేసిన బాబు ఏంది కదా అంటే, సరే ఏమో దొంగలు పడ్డట్టున్నారు అంటే చూసారు. అక్కడ గడప రచ్చులు ఉన్నాయి, అది తీసి లావట్టిరు వన్ సైడ్. లావట్టినాక సార్ వచ్చిండు. సార్ అలా చూపెట్టినాక ఒకసారి తాళాలు తీయని చెప్పేసి తాళాలు తీసినాం. ఆ నైట్ తాళాలు తీసి చూసినాం, ఏం ముట్టుకోలేదు. లోపలికి వచ్చి ఓన్లీ తీసి చూసే వరకు సీసీ కెమెరాస్ ధ్వంసం చేసారు. అలాగే అన్ని సివిఆర్, డివిఆర్ అన్నీ తీసుకెళ్ళారు. ఓన్లీ ఒక బీర్లు కొంచెం ఖాళీ ఉన్నాయి, కౌంటర్ కొంచెం పలగొట్టి ఉంది సార్. అందులోంచి డబ్బులు మాత్రం అమౌంట్ చేంజ్ ఉండే, అందులో చిల్లర పైసల కోసం అవి ఉండే, ఆ అమౌంట్ కూడా తీసుకెళ్ళారు. కొన్ని బీర్లను ఫుల్ బాటిల్స్ ఉంటే మార్నింగ్ చూద్దామని చెప్పి మళ్ళీ స్వెటర్ వేసి 4 o'clock వరకు ఇక్కడే కూర్చున్నాం. ఇక్కడ కూర్చుని 7 వరకు మళ్ళీ సార్ పోలీసు వాళ్ళు వచ్చేసారు, ఫోన్ చేసారు, బాబు తొందర రారన్నాక మా సారు మేము అందరం కలిసి వచ్చేసినాం. వచ్చినాక మా తమ్ముడు తీసుకున్న వాళ్ళు వచ్చి మా తమ్ముడు తీసుకున్న వాళ్ళందరి మా ఇద్దరు అబ్బాయి నా ఇద్దరు తమ్ముడు తీసుకొని చెక్ చేసారు. మీ ఏమున్నాయి బాబు అని చెప్పేసి వెళ్ళిపోయారు వాళ్ళు. అమౌంట్ చెక్ చేసి షీట్ క్లోజ్ చేద్దామని షీట్ క్లోజ్ చేసినాం. చేస్తే ఒక 24,000 వరకు మైనస్ చూపెట్టింది. 9 లైట్ బీర్లు, ఒక 2 బ్లాక్ అండ్ వైట్ ఫుల్ బాటిల్లు, ఒక 2 ఆల్ సీజన్ ఫుల్ బాటిల్ 2 తీసుకెళ్ళింది.
సీసీ కెమెరాస్ ఉన్నాయి, 3 కెమెరాలు ఉన్నాయి ఇట్లా. అవి మూడు ఫస్ట్ రిట్రీవ్ చేయండి సార్.
మనకి రాజేశ్వరి
ఉంటే అందుకోసం పిలిపించి రిట్రీవ్ చేయించాను.